స్త్రీలు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదని పెద్దలు పదే పదే అంటుంటారు. నిజానికి మూఢ నమ్మకాలు అనుకుంటారు, కానీ అన్నీ కాకపోయినా కొన్ని పనులను ఆరోగ్యపరంగా చేయకూడదని పెద్దవాళ్లు ఆలోచించి చెప్తుంటారు. వాటిని ఆచరించడం వల్ల మనకు చాలా ఉపయోగాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. స్త్రీలు గుమ్మడికాయను కొట్టకూడదు. అలా చేయడం వల్ల గర్భసంచి కిందికి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు రాత్రి పూట గాజులు, కమ్మలు తీయరాదు. చనిపోయిన వారి ఇంట కార్యానికి వెళ్లి తిరిగి వచ్చేటప్పుడు వెళ్లి వస్తానని చెప్పకూడదు. దుఃఖం విచారించవచ్చిన వారిని ఇంటికి ఆహ్వానించకూడదు. అలా చేస్తే పరోక్షంగా మనము అశుభములను కోరుకోవడానికి నాంది అవుతుంది. ఇంకొకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోరాదు. అదే విధంగా బొట్టుని కూడా పెట్టుకోరాదు. పెళ్లి అయిన స్త్రీలు నలుపు రంగు వస్తువులు, బట్టలు ధరించకూడదు. ఇంట్లో ఉన్న ఉప్పు, మిరపకాయ, చింతపండు, గుడ్లు వీటిని ఎవరికి ఇచ్చినా చేతిలో ఇవ్వకూడదు. కింద పెట్టండి, వాళ్లే తీసుకుంటారు.